Hello
Hello
sir sir నమస్తే సార్.
చెప్పండి, ఎవరు?
సార్ సార్ సులువుపేట నుంచి సార్, నిన్న రిలీజ్ అయింది కదా సార్, రాకేష్.
సరే బాబు చెప్పు, ఏ మళ్ళీ ఫోన్ చేయకపోతుంది.
సార్ అది చేశాను సార్, పదిన ఎత్తలేదు దాని గురించి. సార్ సార్ ఆ నెంబరు ఇది సింగరకొండ సింగరకొండ బలిషెట్ అని వచ్చింది సార్.
ఓకేలే చెప్పు. మళ్ళీ అవును.
సార్ దానికి ఒక ఫైవ్ చేస్తాను సార్.
అరే నువ్వు ఏందిరా
సార్ ఆహా మొన్న ఆ అబ్బాయిని రిమాండ్ నుంచి మార్చినప్పుడు దుర్గా ప్రసాద్ ఐదు పంపించాను సార్ మీ కాడికి.
రాలేదే?
సార్ అది జగదీష్ అనేది తీసుకొచ్చారు కదా సార్.
ఎప్పుడు?
సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని రిమాండ్ బ్లాక్ నుంచి అడ్మిషన్ మార్చారు కదా సార్.
అవును.
ఆ రోజు ఐదు పంపించాను సార్, వాళ్ళు అక్కడ పిల్లగాళ్ళకి చెప్తే ఇచ్చేస్తామని చెప్పాను సార్ ఫోన్ చేస్తే.
ఎప్పుడురా బాబు అది?
సార్ రిమాండ్ బ్లాక్ నుంచి మార్చారు కదా సార్,
ఆ,
రిమాండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని.
ఓకే. ఆ,
ఆ రో- ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్, పాల్ జగదీష్.
ఆ.
ఆ, పాల్ జగదీష్ కాడ పంపించాను సార్ ఐదు వేలు.
మరి గుర్తులేదు నాకైతే, గుర్తులేదు నువ్వు చెప్ప.
సరే సార్ సరే సార్, ఇప్పుడు ఈ నెంబర్కి ఒక ఐదు వేలు పంపిస్తాను సార్. సో సో- సోమవారం కానీ మంగళవారం కానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్, త- తన్ని సరెండర్ చేస్తాను సార్ జైలుకి.
మరి చూడు మరి. ఆ, ఆ.
అప్పుడు పైకి వచ్చి కలుస్తాను సార్ మిమ్మల్ని.
సరే కానీ, ఓకే.
ఆ, కలుస్తాను సార్. చాలా బాగా చూసుకున్నాను sir. Sir thank you so much sir.
సరే కానీలే, okay.
Thank you thank you sir. Sir sir నమస్తే సార్.
ఎవరు?
Sir sir Rakesh sir, Sullurpeta sir.
రాజేషా?
Rakesh Rakesh sir, Sullurpeta. మన ఈ మ- అవును సార్, ఈ మధ్య రిలీజ్ అయ్యాను కదా సార్, అదే ఫోన్పే చేసి.
రాకేష్. ఒరే బాబు చెప్పు.
అదే సార్ మా అన్న వస్తా అని చెప్పాను కదా సార్, అది ఈరోజు వస్తున్నారు సార్.
అవును.
ఆల్రెడీ జైలు కాడికి కూడా తీసుకొస్తా ఉన్నారు.
ఏది?
ఆ జైలు కాడికి తీసుకొస్తా ఉన్నారు సార్, సరెండర్ చేశారు ఈరోజు.
ఓహో, కోర్టులో కోర్టుకు సరెండర్ అయ్యాడా?
అవును సార్, కోర్టుకి సరెండర్ అయ్యి జైలుకి వస్తున్నారు సార్. అదే సార్, ఒక రోజు చూసుకుంటారని రేపు వచ్చి నేను కలుస్తాను సార్. మీకు కూడా ఆ రోజు ఫోన్పే తక్కువ చేశాను.
సరే రా, రేపు రా.
సరే సార్, రేపు డైరెక్ట్గా వచ్చి కలుస్తాను సార్.
ఓకే, రేపు రా రా బాబు, సూపర్ కలవాలంట్రా.
సరే సార్ సరే సార్, ఏదైనా బాటిల్ ఏమైనా తెమ్మంటారా సార్?
మంచిది ఉండు చూడు.
ఆ, సరే సార్, అలాగే సార్, తీసుకొస్తాను సార్.
ఓకే, నువ్వు అక్కడికి వచ్చి ఫోన్ చెయ్యి, నేను పైకి తీసుకుంటాను.
ఓకే సరే సార్, సరే సార్, అలాగే sir.
Okay కానీ okay.
Sir sir good morning sir.
చెప్పండి, నేను వస్తాను చెప్పి రాలేదు.
సార్ కోర్టుగా లే- బాగా లేట్ అయిపోయింది సార్, కోర్టు పని మీద తిరుగుతాను.
సరే రేపు రా, రేపు రా,
సార్ సార్ సార్
రేపు
రేపు వస్తాను సార్, డైరెక్ట్గా వస్తాను. ఇప్పుడు ఫోన్పే ఆ నెంబర్కి చేయమంటారు సార్?
నేను చెప్తాలే.
సరే సార్, అలాగే సార్. సరే సరే సార్, అలాగే సార్.
రేపు చెయ్యి, రేపు ఫోన్ చేయి చెప్తా.
సరే సార్, అలాగే సార్.
రేపు పైకి రా చెప్తా, పైకి రా.
సరే సార్, అలాగే sir.
Okay okay.
Sir sir నమస్తే సార్.
అరే బాబు చెప్పయ్యా.
సార్ అదే సార్, అన్నకి ఫ్రూట్స్ అవి ఏదో చెప్తాను సార్ సార్.
డబ్బులు వేసినవా? అకౌంట్లో వేసినవా?
సార్ మొన్న వచ్చి ఇచ్చాను కదా సార్
ఏంటి?
ఫ్రూట్స్కి సార్.
అతని అకౌంట్కి డబ్బులు వేసినావా అంటున్నా.
వేస్తున్నాను సార్.
ఉన్నాయా డబ్బులు అకౌంట్లో?
ఉన్నాయి ఉన్నాయి సార్.
సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పించి ఇస్తాడు పో,
సార్ సరే సార్, అలాగే సార్.
అంతే కదా.
Okay sir.
ఐట్ క్యా అవుట్ క్యాంటీన్ రాయిస్తాను, బయట నుంచి తెప్పించి ఇచ్చేయా అంటాను, సరిపోద్ది.
సార్ ఓకే సార్. అదే సార్, ఇంకా ఫీవర్ తగ్గలేదండి సార్, దానికని సార్.
చూస్తాను, నేను చూస్తాను. ఇప్పుడే కదా చెప్పావు. ఒరే మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది?
సరే sir.
ఏం బాటిల్ అది?
Sir hundred papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సూళ్లూరుపేటలో.
ఓ హండ్రెడ్ పైపర్సా?
అవును సార్, హండ్రెడ్ పేపర్స్ సార్. అవును సార్, అవును సార్, రెండున్నర వేలు సార్ అది.
సరే కానీ లేదు, అది ఆ తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న.
సార్
వాడు మంచిదే ఇస్తాడే, ఎందుకు ఇస్తాడు అట్టాడే అన్న.
మంచి సార్, హండ్రెడ్ పేపర్స్ సార్, రెండు వేల ఐదు వందలు సార్ అది బాటిల్.
ఓకే లేదు ఇంకా చాలు, అర్థమైంది.
ఓకే సార్.
నేను రాయిస్తాలే పో అతనికి, అవుట్ క్యాంటీన్ రాయిస్తే పండ్లు గిళ్ళు తెప్పిస్తాలే.
సరే సార్, అలాగే sir, thank you sir.
సరే కానీ Okay okay.
Okay sir, thank you sir. నమస్తే సార్.
రేపు నాలుగు అట్టరా,
సాయంత్రం సార్.
సాయంత్రం నాలుగు గంటలకు అట్టరా.
సార్ సార్ అలాగే సార్.
నాలుగు గంటలకు ఆడు ఉండుతాడు రా అంటున్నా.
సార్ సార్ అలాగే సార్. సార్ సార్ రెడ్ లేబుల్ తీసుకోమంటారా, హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్? ఇది రెడ్ లేబుల్ తీసుకోమంటారా, హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్?
రెడ్ లేబుల్ తీసుకో,
సరే సార్, అలాగే సార్. సార్ సరే సార్, అలాగే సార్.
రెడ్ లేబుల్ తీసుకో. మా ఫ్రెండ్ ఉండు, మా స్టాఫ్ ఉంటాడు, వాడికి ఇచ్చేద్దులే.
సరే సార్, అలాగే సార్. సరే సార్. సార్ మా అన్న మా అన్న వాళ్ళు మా అన్న వాళ్ళు వస్తారు సార్, వాళ్ళని ఒకరు మీకు పరిచయం చేసి చిన్న సన్మానం చేద్దాం సార్.
అది ఏంటిది
మా అన్న వాళ్ళు వస్తారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి మీకు పరిచయం చేసి ఒక చిన్న సన్మానం చేద్దాం సార్ మీకు.
నారా ఇప్పుడు అన్నీ కాదులే, కానీ ఆ టైం వచ్చినప్పుడు నేను పిలిస్తే మీరు చేద్దురులే.
సార్ ఓకే సార్, అలాగే సార్.
పబ్లిక్ పబ్లిసిటీ ఉండకూడదులే మనకు.
అవునవును సార్.
అసలు నువ్వెవరు నేనెవరు అన్నట్టు ఉండాలా, అర్థమైందా?
సరే సార్, అలాగే సార్. అర్థమైంది అర్థమైంది సార్.
ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా కింద ఆఫీసర్లు,
అవునవును సార్, వాళ్ళకి నచ్చదు సార్.
ఏడుస్తుంటారు.
అవునవును సార్.
రిలీజ్ అయిన ఖైదీని కూడా పైకి తీసుకుని మాట్లాడుతుంటాడు, ఇవన్నీ ఏడుపులు అన్నమాట.
అవును సార్. ఓకే, నేను ఎవరితో అన్నాను సార్. సర్లేండి సార్, మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్. అది మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్, అటు సార్ అంటాను సార్.
చేస్తాము, కొంతమంది ఏడుస్తుంటారు.
Sir sir
అందుకనే
సార్
మామూలుగా మీరు రాండి, మాట్లాడి వెళ్ళండి.
సార్
ఆ బాటిల్ అక్కడ ఇచ్చేసి మామూలుగా మాట్లాడి వెళ్ళండి.
సార్
ఇంటర్వ్యూ కింద తీసుకొని మాట్లాడుదురు, అర్థమైందా?
సార్ అర్థమైంది అర్థమైంది సార్.
మామూలుగా రాండి పైకి, సార్ని కలవాలని, అంతే.
సార్ సార్ సరే సార్, అలాగే సార్.
ఆ పని చేయండి. నేను మీ వాడిని అక్కడ పెట్టుకొని చూస్తాను,
సరే సార్, అలాగే సార్.
ఇబ్బంది ఇబ్బంది లేదా?
ఓకే సార్, అలాగే సార్, thank you sir.
ఆ బాటిల్ నారాయణకి ఇద్దరులే, నారాయణ
సరే సార్, అలాగే సార్.
నారాయణ పైలట్ ఉంటాడు.
ఓకే సార్, అలాగే సార్. సరే సార్, అలాగే సార్.
సరే కానీ మరి.
ఓకే సార్, అలాగే సార్.
Okay okay.